ఈ కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ పాత్ర ఉందని జనార్దన్ రావు చెబితే మీద దృష్టి పెట్టింది అంతకుముందు జోగి రమేష్ మీద ఏమైనా దృష్టి పెట్టిందా ప్రభుత్వం ఈ కేసులో నీకు దొంగ దొరికాడు ఈ దొంగతనం మాతో చేపించింది జోగి రమేష్ అని చెప్పాడు ఇప్పుడు జోగి రమేష్ అని తీసుకెళ్ళారు జోగి రమేష్ వెళ్తే చెబితే ఏం చెప్తాడు రేపో మాపో ఇంకొక దొంగ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ఆయన చేపిచ్చాడే అంటాడు ఇది ఇది జరిగేది ఇదంతా ఇంట్రాగేషన్లో ఒక ప్రక్రియ ఆ ప్రక్రియలో జనార్దన్ రావు జోగి రమేష్ పేరు చెప్పాడు జోగి రమేష్ ఇంకా వాళ్ళ బాస్ పేరు కూడా చెప్తాడు అంతేగాని ఇది చంద్రబాబు గారు లోకేష్ బాబు గారు నా మీద కక్ష నా మీద కక్ష సాధించడానికి చేస్తున్నారు ఏంటి నీ మీద కక్ష సాధించడం చెప్పు వేపాటోడివి చంద్రబాబు గారు లోకేష్ బాబు గారు నిన్ను నీ గురించి ఆలోచించే ఆ ఉందా ఈ రాష్ట్రం అభివృద్ధి మీద వాళ్ళు దృష్టి పెడితే ప్రతిదానికి చంద్రబాబు గారు అంటే ఏంటి నిన్నకాక మొన్న మూడు రోజుల క్రితం అమ్మవారి గుడికి వెళ్ళాడు గుడికి గుడికెళ్ళి దొంగ ప్రమాణం చేశాడు ఎమ్మన్న అమ్మవారు చూపించింది జోగి రమేష్ నువ్వు ఎప్పుడైతే అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి దొంగ ప్రమాణం చేసావో అందుకే ఎవరు నన్ను ఏమంటారు దేవుడి దగ్గరికి వచ్చి ప్రమాణం చేయంటారు నువ్వు దేవుడి దగ్గరికి వచ్చి ఏం చేసావు దొంగ ప్రమాణం చేసావు దొంగ ప్రమాణం చేయగానే వెంటనే అమ్మవారు చూపించింది నీకు అంతేగాని లోకేష్ బాబు గారు చంద్ర చంద్రబాబు గారు కాదు నువ్వు చేసింది దొంగ రా బాబు అని చేసింది ప్రతిదానికి బీసీలు అడ్డం పెడతాడు బీసీయా నువ్వు నువ్వు బీసీ అయితే నువ్వు సంపాదించినటువంటి వందల కోట్లు ప్రజలకి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వే స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళా ఇవ్వాలా స్థాయి మంచి మాట్లాడుతున్నావు నువ్వు ఒకరు చెప్తున్నావు అండి ఇందులో జోగి రమేష్తో పాటు జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉంది ఇదేంటంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కాంచి ఈ చీప్ లిక్కర్ తయారు చేయడం వాళ్ళకు ఒక అలవాటుగా మారి బ్రాండ్లు ఏ అయితే ఉన్నాయో వైన్ షాపుల్లో కానీ బారుల్లో కానీ ఆ బ్రాండ్లు ఇక్కడ దొరకకుండా వాళ్ళ సొంత బ్రాండ్లు తయారు చేసి అమ్మారు అది ప్రతి ఒక్కరికి తెలుసు ఎన్ని వేల కోట్లు చా జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి తెలుసు ఇవాళ మన అరటికాయ బండిగాడికి వెళ్ళి అరటికాయ తింటే గూగుల్ పే ఉంది మనం ఆటో మీద ఎక్కడికైనా వెళ్తే ఫోన్పే ఉంది కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైన్ షాప్ ప్రభుత్వం నిర్వహించే వైన్ షాపులకి గూగుల్ పేలు ఫోన్పేలు లేవు అంటే క్యాష్ కావాలి ఈ క్యాష్ అంతా జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి వెళ్ళాలి అప్పటి నుంచి జరుగుతున్నటువంటి ఈ దొంగ వ్యాపారాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎప్పుడన్నా కల్తీ మద్యం పట్టుబడిందా ఈ కల్తీ మద్యం పట్టుబడి బయటికి లాక్కొచ్చింది కోటం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి కింద ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ అక్కడ ఎవరున్నారు ఎవరు ఆధ్వర్యంలో జరుగుతుంది అవి ఏం చూడకుండా జయచంద్రారెడ్డి అనే వ్యక్తి తెలుగుదేశంలో పోటీ చేసినా సరే మేము నిజాయితీగా అక్కడికి వెళ్ళారు అరెస్ట్ చేశారు చేయగానే చంద్రబాబు నాయుడు గారు పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు ఈ తర్వాత తెలిసింది మాకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది వాళ్ళు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఏం చేశారంటే మీ ఎలక్షన్ టైంలో చంద్రబాబు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ చాలా బిజీగా ఉన్నారు కొంతమందికి పొరపాటున అక్కడక్కడ తెలుసో తెలియకో టిక్కెట్లు ఇచ్చేయడం జరిగింది దాంట్లో భాగంగా వీళ్ళు ఒక ప్లాన్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది ఒకవేళ అందులో వాళ్ళెళ్ళి ఎమ్మెల్యే అయినా సరే మనకు సేపుగా ఉంటుందని ఇందులోకి పంపించడం జరిగింది పంపించి ఈరోజు పెద్దిరెడ్డి దీనికి ఎనకాదులు ఉన్నాడు పెద్దిరెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి వస్తాడు ఇవన్నీ కూడా దొంగ ప్రమాణాలు చేసి మేము కాదు మేము బా లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ప్రమాణం చేయమంటాడు ఏంటి జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబా అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి రేపు వెళ్ళి చర్చిలోనో లేదా మసీదులోనో లేదా గుళ్ళోనో వచ్చి మా బాబాయ్ నేను చెప్పలేదంటే ఇక నా కేసు లేదు నలభై మూడు వేల కోట్లు ఈడీ జప్తు చేసింది నేను అవినీతి చేయలేదు అని ఒక ప్రమాణం చేస్తాడు కేసు తీసుకురాటేనా ఏదైతే జనార్దన్ రా కేసులో జనార్దన్ రా జోగి రమేష్ ఉన్నాడు అని చెప్పిన కాంచి జోగి రమేష్కి చెమటలు పడుతున్నాయి ఏ టైంలో నన్ను అరెస్ట్ చేస్తారో అని చెప్పి ప్రతిరోజు రోజు సిపి గారిని కలడం ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టడం ఒకరోజు దమ్ముంటే అరెస్ట్ చేయమండడం ఒకరోజు చంద్రబాబు గారు లోకేష్ బాబు గారు సమాధానం చెప్పమనడం ఒకరోజు అమ్మవారి గుడికి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేయడం ఇదంతా ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ వైసీపీకి తెలిసినంత ఇదిగా ఎవరికి తెలియదు ఎందుకంటే రాష్ట్రంలో నాలుగు ఎం మూ నాలుగు ఎమ్మెల్సీలు ఎప్పుడైతే గెలిచామో ఎమ్మెల్యే స్థానంలో పంచమతి అనరాజా గారు అలాగే ఉత్తరాంధ్ర రాయలసీమ నెల్లూరులో నాలుగు ఎమ్మెల్సీలు ఎప్పుడైతే గెలిచామో డైవర్షన్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేశారు ఆ డైవర్షన్ పాలిటిక్స్ ఎవరో తెలుసు వైసీపీకి తెలుసు దొంగ ప్రమాణాలు ఎవరికి తెలుసు వైసీపీకి తెలుసు దోచుకోవడం దాచుకోవడం ఎవరికి తెలుసు వైసీపీకి తెలుసు వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పెద్ద దొంగ వీళ్ళందరూ కూడా చిన్న దొంగలు దమ్ముంటే అరెస్ట్ చేయి దమ్ముంటే అరెస్ట్ చేయి దమ్ముంటే అరెస్ట్ చేయని ఇవాళ అరెస్ట్ చేస్తే చంద్రబాబు గారు నాయుడు గారేనో లోకేష్ బాబు అరెస్ట్ చేయించారంటారండి అధికారం ఉన్నప్పుడేమో పెద్ద వీరులాగా చంద్రబాబు నాయుడు గారి ఇంటి గారికి వచ్చి మామే దాడులు చేపించారు ఇవాళ అధికారం లేదు నలుగురు పోలీసులు వెళ్తే పిల్లిలాగా బాత్రూంలో దాక్కున్నాం మీరందరూ సాక్షి మమ్మల్ని అరెస్ట్ చేయడానికి ఎన్నోసార్లు పోలీసులు వచ్చారు మేము పోలీసులకి ఎదురెళ్ళాం మేము మేము నిజాయితీగా ఉన్నాం కాబట్టి మేము పోలీసులకి ఎదురెళ్ళాం నీకు నిజాయితీ ఎక్కడుంది అసలు నీ పేరు వచ్చినప్పుడు నువ్వే ఓవర్ అవ్వాలిగా నువ్వెందుకు హండవర్ అవ్వాలా రెండు గంటలు బాత్రూమ్లు ఎందుకు దాక్కున్నావు నువ్వు చేసావు కాబట్టి దాక్కున్నావు నువ్వు చేయలేనైతే నువ్వు దొంగతనంలో నీ పాత్ర లేకపోతే నువ్వెందుకు రెండు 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 గంటలు బాత్రూంలో దాక్కుంటావు చెప్పు కాబట్టి జగ ఇవాళ జోగి రమేష్ది పాపం పండింది పాపం పండి ఈ కేసులన్నీ బయటకు వచ్చినాయి ఎవరైనా సరే ఒకటే చెప్తాం ఏ ప్రభుత్వంలోనా ఏ ఎమ్మెల్యే అయినా ఏ మంత్రి అయినా అవినీతి చేస్తే తప్పకుండా జైలుకి వెళ్తాడు దాంట్లో రెండో క్వశ్చనే లేదు చంద్రబాబు నాయుడు గారికి వెయ్యి కళ్ళు ఆయన ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న కాంచి ఈ రాష్ట్రంలో ఎక్కడ అవినీతి జరుగుతుందో ఏంటనే కన్నేస్తాడు ఎవరైనా అవినీతి చేస్తే వాళ్ళకు వార్నింగ్ ఇస్తాడు కానీ జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ ఉందో అర్హత జగన్మోహన్ రెడ్డి పెద్ద దొంగ అయ్యా నువ్వు ఇంక వీళ్ళు చిన్న చిన్న దొంగలు చేస్తే ఎక్కడెత్తాడు కాబట్టి ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు అందులో మాత్రం ప్రధాన పాత్ర జగన్మోహన్ రెడ్డిది జగన్మోహన్ రెడ్డి దాకా ఈ జోగి రమేష్ ఇంకా ఉన్నాయి దొంగతనం చేసిన ప్రతి ఒక్కడు కూడా నేను నిర్దోషిని అంటాడు జనార్దన్ రావు కూడా పట్టుకోకముందు నేను నిర్దోషిగా అన్నాడు లోపలికెళ్ళి వెళ్ళి చేస్తారు పోలీసులు చేసిన తర్వాత నిజాలు బయటపడతాయి నిజాలు బయటపడ్డాక తెలుస్తుంది ఎవరు దొంగ ఎవరు మంచోడు ఎవరు చెడ్డాడు అనేది ఈ జోగ్రామేషన్ కూడా అలాగే ఉంది వారం రోజులు పది రోజులు బట్టి ఏదైతే జనార్దనరో ఇతని పేరు చెప్పాడో ఆ రోజు బట్టి అతను ఒక డిప్రెషన్లోకి వెళ్ళి నన్ను గ్యారెంటీగా అరెస్ట్ చేస్తారు ఈ అరెస్ట్ని డైవర్షన్ చేద్దామని రకరకాల ప్రయత్నాలు చేశాడు రకరకాల ప్రయత్నాలు మామూలు ప్రయత్నాలు కాదు నువ్వు బీసీ బీసీఎల్ అడ్డం పెట్టుకొని